Hello friends, welcome to my channel. ఈరోజు మనం కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందాం. ఇందులో కొన్ని టిప్స్ చాలామందికి తెలిసి ఉండొచ్చు, అలాగే కొంతమంది తెలియపోవచ్చు. సో నాకు తెలిసిన ఈ టిప్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం ఇప్పుడు మొదటి టిప్ని చూసేద్దాం. మనకి హాట్ బాక్సెస్ ఉంటాయి కదా ఇంట్లో, అవి కొన్ని రోజుల తర్వాత పనిచేయకుండా పోతాయి. అంటే అందులో స్టోర్ చేసిన ఫుడ్ అనేది ఏదైతే ఉంటుందో అది వేడిగా ఉండదు చాలాసేపటి వరకు. అలాంటప్పుడు ఈ బాక్సుల్ని మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం. అయితే ఈ టిప్ను ఫాలో చేస్తే మీకు ఇందులో ఏ స్టోర్ చేసినా వేడిగానే ఉంటుంది. ఇప్పుడు హాట్ ప్యాక్లోకి మనం బాగా హీట్ చేసుకున్న వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ అనేది చాలా వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని దీన్ని జస్ట్ ఇలా కదుపుకొని మనం ఇలా ఈ బాక్స్ని టెన్ మినిట్స్ పాటు వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వాటర్ని బయటికి వంపేసి దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఈ హాట్ ప్యాక్లో మనం ఏం స్టోర్ చేసినా కూడా ఈవినింగ్ వరకు ఫుడ్ అనేది వేడిగానే ఉంటుంది. అలాగే మనం రెండో టిప్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం అన్నాన్ని ఎలా రీఫ్రెష్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇందులో చాలా వరకు ఏంటంటే నైట్ ఫుడ్ అనేది తినడం మానేసేయండి, ఇంకా తప్పలేనప్పుడు గురించి చెప్తున్నాను. ఇక అన్నం విలువ తెలిసిన మనలాంటి ఆడవాళ్ళకైతే పడేయడం ఇష్టం ఉండదు కదా. అలాంటప్పుడు ఈ రైస్ని రీఫ్రెష్ చేసుకోవడం ఎలాగ అనేది నేను చెప్తాను. మనం ఎక్కువగా కుక్కర్లో అన్నాన్ని వండుతూ ఉంటాం. సో ఇలా అన్నం వండినప్పుడు మనకి మిగిలిపోతుంది కదా, ఈ మిగిలిపోయిన ఈ అన్నం అనేది గట్టిగా తయారవుతుంది. ఈ రైస్లో మనం ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఏంటంటే రైస్ ఎంత ఉంది అనే క్వాంటిటీని బట్టి మనం ఈ వాటర్ అనేది పోసుకోవాలి. ఇది ఒక గ్లాస్ రైస్ ఉంటుంది కాబట్టి నేను ఈ టీ గ్లాస్ తోటి వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో నేను చూపిస్తున్నట్టు ఈ వాటర్ని పోసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ మీద త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫోర్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి రైస్ అనేది చాలా రీఫ్రెష్గా ఉంటుంది. అప్పుడే వండిన అన్నం ఎలా ఉంటుందో అలా తయారవుతుందండి. సో ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఇక రైస్కి సంబంధించి మరో టిప్ను చూసేద్దాం. కొంతమంది కుక్కర్లో కుక్ చేస్తే కొంతమంది గంజి వార్చుతూ ఉంటారు. మేము ఎప్పుడు గంజి వార్చిన రైస్ని తింటాం. ఇక ఇలాంటి రైస్ని మనం ఏ విధంగా రిఫ్రెష్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. అయితే ముందుగా ఒక పెద్ద కుక్కర్ తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ని కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ ఏదైతే ఉందో దాన్ని ఈ కుక్కర్లో పెట్టేసి దానిపైన ఒక మూత పెట్టుకొని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూద్దాం. ఈ విధంగా కూడా రైస్ని మనం రీఫ్రెష్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
మనం మార్కెట్ నుంచి అల్లం తీసుకొచ్చినప్పుడు వర్షాల సీజన్లో ఇలా మట్టి పట్టేస్తూ ఉంటుంది కదా, దీన్ని మనం క్లీన్ చేయడం అనేది కొంచెం పెద్ద ప్రాసెస్ అవుతుంది. సో ఇలాంటప్పుడు ఏం చేస్తారు అంటే అల్లాన్ని కాసేపు నీటిలో నానపెట్టండి. ఆ తర్వాత మనకి ఏదైనా వాడలేని టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకు అల్లం అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మూలల్లో ఉన్న మట్టి కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మనం ఎక్కువ వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు మునక్కాయలు కానీ మనం పక్కన పెట్టేస్తే ఈ లోపలికి నీరు అనేది చేరిపోయి చాలా మెత్తగా అయిపోతూ ఉంటాయి మునక్కాయలు. ఇలాంటప్పుడు ఏం చేస్తారు అంటే వీటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని వాటిని మనం ఏదైనా ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే అవి చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. సో ఈ టిప్ కూడా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మనం స్వీట్స్ తయారు చేసేటప్పుడు ఎక్కువగా ఇలాచీని వాడుతూ ఉంటాం. సో ఈ ఇలాచీని కొంచెం క్వాంటిటీలో చేసుకోవాలి అంటే చాలా కష్టం. ఇవి పౌడర్ కావాలి అంటే అలాంటప్పుడు మీరు ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ షుగర్ని యాడ్ చేసుకొని కానీ పౌడర్ కానీ చేసుకుంటే ఇది చాలా త్వరగా పౌడర్ అనేది అయిపోతుంది. మనకి యూస్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఎలాగో స్వీట్స్లోకే వాడేది కాబట్టి షుగర్ యూజ్ చేసినా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, అక్కడ ఒక బెల్ ఉంటుంది కదా, దాన్ని టంగ్ అని కొట్టడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.